అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, అందులోని వాస్తవాలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. దస్త్రాల దహనం తీగలాగితే మద్యం డొంక కదులుతోంది. మదనపల్లి ఘటనలో పెద్దిరెడ్డి అనుచరుల నివాసాల్లో జరిపిన సోదాల్లో సిఐడికి కీలక ఆధారాలు లభ్యం. మిథున్ రెడ్డి కనుసన్నల్లోనే మద్యం కుంభకోణం జరిగిందని ఇప్పటికే ఫిర్యాదులు. జే ట్యాక్స్ను ముఖ్య నేతకు చేరవేయటంలో ప్రధాన పాత్రధారన్న విమర్శలు. తాజాగా లభ్యమైన సమాచారంతో మరింత లోతుగా కూపీలాగుతున్న సిఐడి. మదనపల్లె సబ్ కలెక్టర్లో దస్త్రాల దహనం తీగలాగుతుంటే మద్యం కుంభకోణం డొంక కూడా కదులుతోంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా సిఐడి బృందాలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడైన వి మాధవరెడ్డి, పిఏ శశికాంత్ నివాసాల్లో తనిఖీలు నిర్వహించాయి. వివాదాస్పదమైన భూముల లావాదేవీలకు సంబంధించిన కీలక పత్రాలతో పాటు ఐప్యాడ్, పెన్ డ్రైవ్లు, బ్యాంక్ స్టేట్మెంట్లు, వివిధ బ్యాంకుల చెక్కులు, సేల్ డీడ్లు, నగదు లావాదేవీల వివరాలను, కాగితాల కొన్ని రహస్య పత్రాలు స్వాధీనం చేసుకున్నాయి. వాటిని విశ్లేషిస్తుంటే జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించిన పలు ముఖ్యమైన లావాదేవీల వివరాలు వెలుగు చూసినట్లు సమాచారం. ఇదండి పరిస్థితి. మద్యం మద్యం తయారు చేసేది, కొనుగోలు చేయించేది మిథున్ రెడ్డి అంట. కమిషన్ల సొమ్ములు చేరవేయడంలో ప్రధాన పాత్రధారి కూడా అతనే. ముంబై నటిని వేధించిన ఐపీఎస్లు, ప్రేమ పేరుతో లొంగ తీసుకున్న కృష్ణా జిల్లా వైకాపా నేత, పెళ్లి చేసుకోవాలని అడిగినందుకు వేధింపులు, సజ్జల ఆదేశాలతో సినీ నటిపై బెజవాడలో అక్రమ కేసు. విమానంలో ముంబైకి వెళ్లిన పోలీసు అధికారులు, బాధిత కుటుంబం అరెస్ట్. అన్ని వేళ్లు సజ్జల రామకృష్ణారెడ్డి, నాటి సిపి కాంతిరాణా, డీజీపీ విశాల్ గున్ని వైపే. అది పరిస్థితి. మెదడులో పెను విపత్తు అంట. ఇంకొకటి అండి, భలే బామ్మ అనే పేరుతోటి ఒక స్కై డైనింగ్ చేస్తున్న నూట రెండేళ్ల వృద్ధురాలి స్కై డైవింగ్ అంట. స్కై డైవింగ్ అంటే మామూలు విషయం అండి, ఆకాశంలో నుంచి డైవ్ చేస్తూ రావాలి పారాషూట్ తోటి. అది మూడో పేజీలో వేసారు, అది చూద్దాం. ఇంకొకటి, సిబిఎస్ఈ విద్యార్థుల సామర్థ్యాలు ఢమాల్, అంతర్గత మదింపు పరీక్షల్లో విస్తుపోయే ఫలితాలు. ఆంగ్లంలో డెబ్బై ఏడు పర్సెంట్, లెక్కల్లో డెబ్బై రెండు పర్సెంట్ మంది ఫెయిల్. సైన్స్ సోషల్లో సుమారు అరవై మూడు పర్సెంట్ మంది ఇదే పరిస్థితి. ప్రణాళిక లేకుండా సిబిఎస్ఈని రుద్దిన పర్యవసానం. ఈ ఏడాది పదవ తరగతి పరీక్షల్లో రాష్ట్ర విధానానికే ప్రభుత్వం మొగ్గు. విద్యార్థులను పునాది స్థాయి నుంచి సన్నద్ధం చేయకుండా, ఉపాధ్యాయులకు కనీస శిక్షణ ఇవ్వకుండా గత వైకాపా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిబిఎస్ఈ పరీక్షా విధానం ఫలితాలు తిరోగమన దిశల్లో కనిపిస్తున్నాయి. అప్పట్లో నాటి సీఎం జగన్ హడావుడిగా అమల్లోకి తెచ్చిన ఈ విధానం పర్యవసానాలకు ఓ తరం విద్యార్థులు బలి కావాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి.
జగన్కే ఏమీ తెలియదు, వాడు ఒక ముఖ్యమంత్రి. ఆతిథ్య రంగానికి రెక్కలు. ఐదేళ్ల పాటు జగన్ ప్రభుత్వం అనుసరించిన అరాచక విధానాలు, రాజధాని అమరావతి విధ్వంసానికి చేసిన కుట్రలతో విజయవాడ, అమరావతి ప్రాంతంలో పడకేసిన ఆతిథ్య రంగం ప్రభుత్వ మా మారడంతో మళ్లీ ఊపందుకుంది. నైరాశ్యంలో కూరుకుపోయిన హోటళ్లు, వ్యాపార వాణిజ్య సముదాయాలు, ట్రావెల్స్ సంస్థలు మళ్లీ ఊపిరి పీల్చుకుంటున్నాయి. ఇది పరిస్థితి. అయితే కోనోకార్పస్ చెట్లను కొట్టకుండా అడ్డుకోండి, వాటిపై దుష్ప్రచారం చేస్తున్నారు. శాస్త్రీయ అధ్యయనానికి నిపుణుల కమిటీని ఏర్పాటు చేయండి. హైకోర్టులో పిల్ దాఖలు. సంచార జాతులకు అండాదండ, ఉపాధి, పిల్లల విద్యకు చేయూత, యాభై శాతం రాయితీతో రుణాలు, బీసీ సంక్షేమాధికారుల ప్రతిపాదన. ఓకే, ఇంకొక ముఖ్యమైనటువంటి వార్త ఉందండి. పాపాల భైరవులకే పెద్దపీట. ఏపీడి ఏపీడీడీసీఎఫ్ నుంచి అంగన్వాడీలకు పాల సరఫరాలో కమిషన్, పరికరాల కొనుగోలులోనూ భారీగా అవకతవకలు. ప్రభుత్వం మారినా వైకాపా విధేయులకే అగ్రగా అగ్రాననం అగ్రాసనం సారీ సిఐడి విచారణ చేయిస్తే మరెన్నో అక్రమాలు బయటకు వచ్చే అవకాశం. ఐదేళ్ల వైకాపా పాలనలో ఆంధ్రప్రదేశ్ పాడి పరిశ్రమ పాడి పరిశ్రమాభివృద్ధి సహకార సమాఖ్య ఆస్తుల్ని అధిక శాతం కరిగించేశారు. అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేసే పాలను వదలలేదు. లీటర్కు ఒక రూపాయి డెబ్బై ఐదు పైసల చొప్పున ఏడాదికి మూడు కోట్ల రూపాయలకు పైగా కమిషన్లు దండుకున్నారు. అదే అధికారులు ఇప్పటికీ పాడి సమాఖ్యను వదలకుండా దందా కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రభుత్వ డైరీల ఆస్తుల్ని అమూల్కు అప్పనంగా కట్టబెట్టడం నుంచి తెదేపా నేతలపై కేసులు పెట్టడంలోనూ వీరు పాత్రధారులు. గత ప్రభుత్వంలో ఏపీడీడీసీఎస్లో కీలక కీలకంగా వ్యవహరించిన అధికారి అండతో ఇప్పటికీ అక్కడే పెత్తనం చేస్తూ కొత్త ప్రభుత్వం కళ్ళకు గంతలు కడుతున్నారు. ఇది పరిస్థితి. ఇంకా మారలా. వైకాపాకు ఏలూరు మేయర్ దంపతుల రాజీనామా. నేడు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సమక్షంలో తెదేపాలో చేరిక. ఓకే. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుబడులకు ఓబెరాయ్ ఆసక్తి. సెప్టెంబర్ ఇరవైలోగా అన్నవరంలో పనులు ప్రారంభం. పిచ్చుకల్లంక అభివృద్ధికి చర్యలు, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడి. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఓబెరాయ్ సంస్థ ఆసక్తి చూపుతోందని సెప్టెంబర్ ఇరవైలోగా విశాఖపట్నం సమీపం భోగాపురం వద్ద అన్నవరంలో హోటల్ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టనుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఇది పరిస్థితి. అయితే పెట్టుబడులు అయితే వస్తున్నాయి. అన్నా క్యాంటీన్లకు సెల్కాన్ సీఎండి ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఐదు లక్షల విరాళం.
సెల్కాన్ సీఎండి ఇచ్చారంటండి. జగన్ దెబ్బకు డిస్కంల రేటింగ్ కుదేల్. ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిన విద్యుత్ సంస్థలు నిర్వహణ కోసం తెచ్చే స్వల్పకాలిక రుణాలపై అధిక వడ్డీ ఫలితంగా ఐదేళ్లలో పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయల భారం. విద్యుత్ శాఖకి సంబంధించి జగన్ చేసినటువంటి తప్పిదాల వల్ల జరిగిందనమాట. అడ్డంగా బుక్ అయిన అనంతబాబు అసభ్య వీడియోలతో బెదిరించారట. పదమూడు పాయింట్ మూడు లక్షలు నొక్కేశారట. అడ్డతీగల పోలీసులకు ఫిర్యాదు. వైకాపా అధికారంలో ఉండగా రంపచోడవరం ఏజెన్సీలో ఎమ్మెల్యే అవకతవకల అరాచకాలకు అంతేలేదు. గంజాయి రవాణా నుంచి కలప స్మగ్లింగ్ వరకు అంతా ఆయన కనుసన్నల్లోనే. ఇలాంటి ఎమ్మెల్సీ ఓ మహిళ విషయంలో అడ్డంగా బుక్ అయిపోయారు. సొంత పార్టీకి చెందిన ఓ మహిళతో వీడియో కాల్లో మాట్లాడుతూ జుగుప్సాకరంగా ప్రవర్తించిన దృశ్యాలు ఇటీవల సామాజిక మాధ్యమాల్లో వెలుగు చూశాయి. దీంతో ఎమ్మెల్సీ అబ్బే ఆ వీడియో నాది కాదు, మార్ఫింగ్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని ఫిర్యాదు చేశారు. డబ్బులు ఇవ్వకుంటే వీడియో సోషల్ మీడియాలో పెడతామని బెదిరించి దఫల వారీగా దఫదఫాలుగా పదమూడు పాయింట్ మూడు లక్షల రూపాయలు తన నుంచి దోచుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. సొమ్ము ఇచ్చినట్లు ఆధారాలు ఏమైనా ఉంటే చూపాలని పోలీసులు అడగడంతో ఈ ఏడాది మే నుంచి జూన్ ఇరవై నాలుగు వరకు ఇద్దరు మహిళలు మరో ఇద్దరు పురుషుల ఖాతాల్లో జమ చేసినట్లు బ్యాంకు కౌంటర్ ఫైల్ అందజేసి తనకు న్యాయం చేయాలని కోరారు. పరిస్థితి అదండి. పీవీజీ గురించి మీ పిల్లలకు చెప్పండి. డ్రైవర్ రహిత కార్లు రెడీ అవుతున్నాయి. డ్రైవర్ రహిత కార్లు రెడీ అవుతున్నాయట. రాష్ట్రం నుంచి జాంబియాకు ప్రకృతి వ్యవసాయ ప్రతినిధి బృందం. దస్త్రాల దహనంపై దర్యాప్తు ముమ్మరం. ఇదిగోండి, భలాబామ్మ నూట రెండేళ్ల సూపర్ బైలీ స్కై డైవింగ్. శతాధిక వృద్ధురాలంటే చేతిలో కర్ర, బోసి నవ్వులు మనకు గుర్తుకు వస్తాయి. సొంతంగా పనులు చేసుకోవడానికి వారు ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఈ బామ్మ అందుకు భిన్నంగా నేటి యువత కూడా భీతిల్లే స్కై డైవింగ్ను అలవోకగా చేసి ఔరా బామ్మ అంటూ ముక్కును వేలేసుకునేలా చేసింది. బ్రిటన్లోని అవున్ హాల్ గ్రీన్ ప్రాంతానికి చెందిన బామ్మ మానెట్ బైలీ నూట రెండు సంవత్సరాలు అంటండి. ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా తనకు చాలా ఇష్టమైన స్కై డైవింగ్ చేయాలనుకుంది. అనుకున్నదే తడవుగా బెక్లస్ ఎయిర్ఫీల్డ్లో రెండు వేల ఒక వంద మీటర్లు ఆరు వేల మూడు వందల అడుగులు అంటండి ఎత్తులో స్కై డైవింగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది.
ముఖ్యమైనటువంటి వార్త ఉంది ఇక్కడ. ముంబై నటిని వేధించిన ఐపీఎస్లు, ప్రేమ పేరుతో లొంగ తీసుకున్న కృష్ణా జిల్లా వైకాపా నేత, పెళ్లి చేసుకోవాలని అడిగినందుకు వేధింపులు, నాటి ప్రభుత్వ సలహాదారులు సజ్జల సాయం, ఆయన ఆదేశాలతో సినీ నటిపై బెజవాడలో అక్రమ కేసు. జగన్ ప్రభుత్వ హయాంలో వైకాపా పెద్దలు కొందరు ఐపీఎస్ అధికారులు కలిసి ఐపీఎస్ అధికారులు కలిసి చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ముంబైకి చెందిన ఓ సినీ నటిని ప్రేమ పేరుతో లొంగ తీసుకున్న కృష్ణా జిల్లాకు చెందిన వైకాపా నాయకులు ఒకరు ఆమెను పెళ్లి చేసుకోకుండా మోసగించారు. అధికార బలాన్ని ప్రయోగించి బాధితురాలతో పాటు ఆమె తల్లిదండ్రులపై అక్రమ కేసు పెట్టించి జైలుకు పంపించారు. ఆ తర్వాత వారిని బెదిరించి భయపెట్టి పెళ్లి మాట ఎత్తబోమంటూ వారితో బలవంతంగా సంతకాలు చేయించుకుని పంపించేశారు. ఈ వ్యవహారంలో అన్ని వేళ్లు నాటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణ రామకృష్ణారెడ్డి, నాటి విజయవాడ నగర police commissioner Kanthi Rana Tata, D G P Vishal Gunni వైపే చూపిస్తున్నాయి. సినీ నటిని వదిలించుకునేందుకు సజ్జల సాయం అంట. విమానంలో వెళ్ళి మళ్ళీ మరీ ఆగమేఘాల మీద అరెస్ట్ చేశారంట. చూడండి ఎంత దారుణమో. అనువాద తెలుగు కొండ శత వసంతాల రాచకొండ, రాచకొండ నరసింహ శర్మ వందేళ్ల వయసులోనూ నరసింహ శర్మ పద్య రచన. ఒంగోలులో మూడు వందల కోట్ల రూపాయల భూ కుంభకోణం. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నకిలీ స్టాంపు పేపర్లు సృష్టించి దొంగ రిజిస్ట్రేషన్లతో సుమారు మూడు వందల కోట్ల రూపాయల విలువైన భూమిని కబ్జా చేశారని పలువురు బాధితులు ఫిర్యాదు చేశారు. బా అంతేనండి, ప్రతి చోట అక్రమ కుంభకోణాలు ఉన్నాయి వైకాపా పాలనలో. మరి దరిద్రుడు ఏం చేశాడో, రాష్ట్రాన్ని ఏం చేయాలనుకున్నాడో, ఇంకా ఆయన చెప్పటం ముప్పై ఏళ్ళు నేనే ఉంటా, ముప్పై ఏళ్ళు ఉండి ఏం సంకనాగించాలో ఇంకా అర్థం కాల. సరే, ఇంకా సాక్షి పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటనేది ఒకసారి చూద్దామండి. సాక్షి పత్రికలో వచ్చినటువంటి వార్తలు: నగదు బదిలీ, అన్ని అన్ని నియోజకవర్గాల్లో కీలక పోస్టులన్నీ బేరం పెట్టిన కూటమి నేతలు, ఎమ్మెల్యేల సిఫారసుతో ఉద్యోగులకు జీరో సర్వీసు బదిలీలు, చెప్పినంత ఇస్తేనే సిఫారసు లేఖలు, లేకపోతే ఇబ్బందులు. పంచాయతీరాజ్, రెవెన్యూ, మైనింగ్, రిజిస్ట్రేషన్ శాఖల్లో జోరుగా పైరవీలు, సచివాలయ ఉద్యోగుల బదిలీకి టీడీపీ నేతల సంతకం తప్పనిసరి, కానిస్టేబుల్ పోస్టింగ్కు సైతం డబ్బులు డిమాండ్. మరి సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా? సాక్ష్యాలు ఏమన్నా ఉంటే ప్రవేశపెట్టాలి కదా. ఏదో గుడ్డగాల్చి ముఖానేస్తే అది వాళ్ళే కడుక్కుంటారులే, ఆ కంపు మొత్తం వాళ్ళే కడుక్కుంటారులే అనుకుంటేలాగా. ఈవీఎంలు ఇక్కడ, తాళాలు ఎక్కడ? విజయనగరం జిల్లా నెమిలి నెల్లిమర్ల గోదాం వద్ద తనిఖీల్లో హైడ్రామా. ఈవీఎంల ట్రంక్ బాక్స్ తాళం కోసం గంటల తరబడి నిరీక్షణ. బృందంతో కలిసి గోదాం గోదాం వద్ద కలెక్టర్ల పడిగాపులు. ఎట్టకేలకు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు మాక్ పోలింగ్ అర్ధరాత్రి దాకా కొనసాగించిన ప్రక్రియ. బ్యాటరీ ఛార్జింగ్ స్టేటస్పై అనుమానాలను నివృత్తి చేయకుండా కొత్త బ్యాటరీ వినియోగం. ఒక్కొక్క ఎంబీబీఎస్ సీటుకు నలుగురు పోటీ. రాష్ట్రంలో మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు కన్వీనర్ కోటా సీట్లకు డిమాండ్. మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల యాభై మంది విద్యార్థుల దరఖాస్తు. వైద్యుల కోటా అండి ఎంబీబీఎస్ సీటు కోసం. ఫైళ్లు తగలబెడుతున్నారంటూ దుష్ప్రచారం. అబ్బా, దుష్ప్రచారమా? వీళ్ళ ఏడుపు కొట్టు రాత్రులు చదవలేమండి. మెయిన్ వార్తలు అయితే ఇవేనండి, ఇంకా అంతకు మించి ఏం లేవు. నాలుగు వందల యాభై కిలోల గంజాయి స్వాధీనం. వ్యాన్ను వెంబడించి పట్టుకున్న పోలీసులు, వాహనాన్ని వదిలి పరారైన నిందితులు. విజయనగరం జిల్లాలో ఘటన అంట. అది పరిస్థితి. కొట్టేసిన బంగారం విలువ మినహా మిగతా డబ్బు ఇచ్చేయండి. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చినాయని చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఒక్కొక్కసారి ఆ రెండు పేపర్లో లేనటువంటి వార్తలు ఇస్తూ ఉంటారన్నమాట, అది చూద్దాం. సీఎం భద్రత గాలిలో దీపమా? సీఎం భద్రత గాలిలో దీపమా? బాబుకు కేటాయించిన హెలికాప్టర్పై సందేహాలు. ముంబై నుంచి వస్తూ పూణే వద్ద కుప్పకూలింది. నిబంధనల ప్రకారం పదేళ్ల కంటే ఎక్కువ సర్వీసు ఉన్న దాన్ని అద్దెకు తీసుకురారాదు. అయినా రెండు వేల ఎనిమిది మోడల్కు అనుమతి. ఏవియేషన్ అధికారుల నిర్లక్ష్యంపై విమర్శలు. హెలికాప్టర్ పనితీరు అంచనాలో నైపుణ్యాలేవి నైపుణ్యలేమి? తక్కువ ఎత్తులోంచి కూలినా పూర్తిగా ధ్వంసం. చంద్రబాబు ఉన్నప్పుడు జరిగి ఉంటే. ముంబై నుంచి వస్తూ పూణే వద్ద కుప్పకూలింది. నిబంధనల ప్రకారం పదేళ్ల కంటే ఎక్కువ, అది చదివాం కదా. గత శనివారం ముంబై నుంచి విజయవాడకు వస్తూ పూణే వద్ద ఓ హెలికాప్టర్ కుప్పకూలిన విషయం గుర్తుందా? అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం జరగలేదు. అయితే దిగ్భ్రాంతి కలిగించే విషయం ఏంటంటే ఈ హెలికాప్టర్కు ఏవియేషన్ అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు కోసం తెప్పిస్తున్నారట. ఒకవేళ చంద్రబాబు ప్రయాణించే సమయంలో ప్రమాదం జరిగి ఉంటే ఈ ఊహే తీవ్ర భయాందోళనకు రేకెత్తిస్తోంది. ఇదే పరిస్థితి. మరి దీనిపైన ఏం సందేహాలు ఉన్నాయనేది రాబోయే రోజుల్లో తెలుసుకోవాలి. ఊరికో భూబకాసురుడు ఫిర్యాదులు అరవై శాతం వైసీపీ కబ్జాలపైనే. జగన్ సిబిఎస్ఈ ఫెయిల్, అనాలోచితంగా వెయ్యి బడుల్లో ఈ సిలబస్.
సొంత వాళ్లకు స్వర్గం, ప్రత్యర్థులకు నరకం. జగన్ పాలనలో జైళ్ల తీరిది. విపక్ష నేతలపై కక్ష తీర్చుకునేందుకే జైళ్లు. కనీస సౌకర్యాలు అందకుండా నరకయాతన. రాజమహేంద్రలో బాబుకు సహాయపడే సహాయకుడే లేడు. డెబ్బై ఏళ్ల వయసుకు గౌరవం ఇవ్వని దారుణం. నాడు వివేక హత్య కేసులో దేవిరెడ్డికి మాత్రం ముగ్గురు హెల్పర్లు. జైలు ఆసుపత్రిలో ప్రత్యేక గది, అప్ప అక్కడికే స్నాక్స్, గంటల గంటల ఫోన్లలో ముచ్చట్లు. ఏకంగా కడప సెంట్రల్ జైలు ఆయన గుప్పెట్లోకి. ఇది మిస్టరీ లవ్ స్టోరీ. ఎన్నికల ముందు జరిగిన తతంగం అంట. ముంబై నటి గురించి రాశారండి. ఇది జరుగుతుంది. పాకిస్తాన్లో నరమేధం అంట. ఇజ్రాయెల్ నేను వెళ్ళేసరికి ఆమె చనిపోయి ఉంది. పాలిగ్రాఫ్ పరీక్షలో ఆర్జీకర్ ఆసుపత్రి. ఇవేం ఫీజులు బాబోయ్! ప్రైవేటు వర్సిటీల్లోకి డిగ్రీకి భారీ ఫీజులు. డిగ్రీకి సంబంధించి ఫీజులు చాలా ఎక్కువ అంటండి. డిజిటల్ అసిస్టెంట్ల మెడకు ఓటీఎస్ ఉచ్చు. సొమ్ము చెల్లించకుండానే వైసీపీ సర్కారులో రిజిస్ట్రేషన్లు. ఒక్కో వార్డు పరిధిలో యాభై నుంచి వంద ఇళ్లు. ఒక్కో ఇంటికి పదివేల రూపాయల రుసుము. లబ్ధిదారులు నగదు వ్యవసాయ ఇవ్వకపోయినా ఓటీఎస్ పూర్తి. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.